శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన, అదే సందర్భంలో ఆయన శాఖ అయినటువంటి గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సంబంధించి జూలై 1న రాష్ట్రంలోని అన్ని పంచాయతీలు కూడా గ్రామ సభలు నిర్వహించాలి. సరే, ఈరోజు ఎక్కడా నిర్వహించట్లేదు. గత ప్రభుత్వంలో ఎలా అయితే నిర్వహించలేదో అదే కంటిన్యూ చేస్తున్నారు అధికారులు. కాబట్టి ఈయన జూలై 1న ఎక్కడా కూడా ఏదైతే జీవో ఉందో గతంలో, ఆ జీవో ప్రకారం ఈవేళ ఎక్కడా కూడా గ్రామ సభలు నిర్వహించలేదనేది ఆయన దృష్టికి మొదటగా మేము తీసుకెళ్తాం. రెండో విషయం ఏంటంటే, ఆయన శాఖకు సంబంధించినటువంటి సలహాలు సేకరిస్తామని చెప్పేసి మెయిల్ ఐడి అది పెట్టుకున్నప్పుడు మేము జూన్ 25వ తారీఖున ఆయనకి ఒక లెటర్ పంపించాం. దీంట్లో 21 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ ఉంటాయి. ఆ నెంబర్లన్నింటితో కలిపి గ్రామాలు ఎక్కడెక్కడ ఏమున్నాయనేది మొత్తం ఇదంతా కలిపి 21 ఎకరాలకు సంబంధించి లక్షల ఎకరాలకు సంబంధించిన వివరాలు మేము పంపించడం జరిగింది. ఇదేంటంటే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చిన తర్వాత 2006లో, 2008లో రాష్ట్ర ప్రభుత్వం ఈ వన సంరక్షణ సమితి సంబంధించినటువంటి భూములు 21 లక్షలు, మన అంటే ఉమ్మడిది కాదు, రాష్ట్రం విడిపోయిన తర్వాతే లెక్కలు ఇవి. ఆయన అప్పుడు ఏం జరిగిందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిలో ఉండగానే 2008లో ఒక జీవో జారీ చేసి వన సంరక్షణ సమితి సభ్యులందరికీ కూడా ఈ విఎస్ఎస్ దాంట్లో పట్టాలు ఇమ్మన్నారు. మళ్ళీ వెంటనే అదే సంవత్సరంలో మళ్ళీ ఇంకో జీవో ఇచ్చి వ్యక్తిగత పట్టాలు ఇవ్వద్దు, కమ్యూనిటీ పట్టాలుగా విఎస్ఎస్ సభ్యులకి అందరి గ్రూప్ అంతా కలిపి కమ్యూనిటీ పట్టా ఇమ్మని చెప్పేసి ఇచ్చారు. దీని మీద కేంద్రంలో అటవీ శాఖ, మోటా అని కేంద్ర గిరిజన మంత్రిత్వ శాఖ వీళ్ళు దీని మీద చర్చ జరిపి ఈ విఎస్ఎస్లకి చట్టబద్ధత లేదు కాబట్టి వాటికి ఇవ్వద్దు పట్టాలు, ఆ భూములన్నీ కూడా విఎస్ఎస్ భూములన్నీ కూడా గ్రామ సభలకి దఖలుపరచాలి, గ్రామ సభ చట్టపరమైనటువంటి బాడీ కాబట్టి దానికి దఖలుపరచాలని చెప్పేసి డైరెక్షన్స్ ఇచ్చారు. ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు వచ్చాయి. ఈ ఆదేశాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పాటించలేదు. ఇవి పాటిస్తే మనకి ఈ మొత్తం ఈ షెడ్యూల్డ్ ఏరియాలో ఇక్కడ మనకి 6 ఐటీడీఏలు ఉన్నాయి. సీతంపేట, తర్వాత పార్వతీపురం, పాడేరు, రంపచోడవరం, చింతూరు, విఆర్పురం, ఈ 6 ఐటీడీఏలోని 8 లక్షల ఎకరాలు ఉన్నాయి. ఇవి కాకుండా శ్రీశైలం అంటే నల్లమల ఫారెస్ట్, గుంటూరు, కర్నూలు, తిరుపతి, అనంతపురాల్లో మొత్తం కలిపితే మనకి 20,88,000 ఎకరాలు, 4,755 విఎస్ఎస్లకు సంబంధించినటువంటి భూములు ఇవి. ఈ ఒక్క గ్రామ సభలకు కనుక ఈ భూములన్నీ అప్పగించడానికి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ క్లియరెన్స్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇమ్మని చెప్పింది కాబట్టి ఇస్తే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ భూములన్నీ కూడా గ్రామ సభలకు దగ్గర పడతాయి. గ్రామ సభ అంటే ఆ గ్రామంలో ఉండేటటువంటి ఓటు వేసేటటువంటి ప్రతి వాడికి కూడా దీని మీద హక్కు కల్పించబడుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికీ పెత్తనం చేస్తున్నారు దీని మీద.
ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేసినప్పటికీ కూడా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖ కాబట్టి రూపాయి ఖర్చు లేకుండా ఈ 21 లక్షల ఎకరాల భూమి గ్రామ సభలకు దఖలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఆయన శాఖకు సంబంధించి ఈ గ్రామ సభలు సక్రమంగా జరగట్లేదు కాబట్టి సంవత్సరానికి 4 గ్రామ సభలు కంపల్సరీ జరగాలని చెప్పేసి ప్రభుత్వం గతంలో 2013లో జీవో ఉంది కాబట్టి ఆ జీవో ప్రకారం అంబేద్కర్ జయంతి, గాంధీ జయంతి, జనవరి 1, జనవరి 2, జూలై 1 ఖచ్చితంగా ఈ 4 గ్రామ సభలు ఖచ్చితంగా ఆయన జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆయన శాఖకు సంబంధించి ఉపాధి హామీ పథకం కూడా ఉంది. ఉపాధి హామీ పథకంలో బాగా నెలల తరబడి పేమెంట్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకి వేతనాలు లేట్ అయిపోతుంది. కాబట్టి కనీసం వారానికి 2 సార్లు అయినా పేమెంట్ ఇచ్చేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. ఈయన దాంట్లో దాంతోపాటు పోలవరం నిర్వాసితులకు సంబంధించి 500 రోజులు 10 దినాలు వేతనాలు ఇవ్వలేదు ఇప్పటికీ. అప్పుడు మొదటి నుంచి 2006లో ప్రాజెక్టు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోలవరం నిర్వాసితులకు ఇవ్వలేదు. 500 దినాలు పేసా చట్టం కింద ఇవ్వాలి. ఆ పేసాది కూడా ఈయన కంట్రోల్లోనే ఉంది పంచాయతీరాజ్ చట్టం కాబట్టి అది కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదే దీనికి ఈయనకి ఉన్నటువంటి శాఖలో ప్రధానంగా ఏంటంటే పేదరిక నిర్మూలన అనేది. పేదరిక నిర్మూలన ఎలా జరుగుతుంది అని అంటే అనే దానికి గతంలో ఈ మావోయిస్టులు, జనశక్తి పార్టీ వీళ్ళందరితోటి, ఇతర వామపక్షాలతోటి చర్చల సందర్భంగా అప్పుడు ముఖ్యమంత్రి ఒక కమిటీ వేశారు, కోనేరు రంగారావు కమిటీ. ఆ కమిటీ ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వమని చెప్పేసి ఇవ్వడానికి సరిపడా రాష్ట్రంలో భూములు ఉన్నాయని లెక్కలతో సహా ఇచ్చారు. అది బయటికి తీసి ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇస్తే పేదరిక నిర్మూలన జరుగుతుంది. కాబట్టి ఈయన కొన్ని ఆశయాలతో రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి దీనికి ప్రధానంగా ఈ పేదరిక నిర్మూలనకి భూ పంపిణీయే ప్రధానం కాబట్టి కోనేరు రంగారావు తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలన్నీ పరిశీలించి ఆ జీవోలు అమలు చేయాలని కోరుతున్నాం. ఆయన నియోజకవర్గంలోనే కేఎస్ఈజెడ్ కోసం కాంగ్రెస్ టైంలో 10,000 ఎకరాల భూసేకరణ జరిగింది. అయితే ఏమైంది తర్వాత అది ఆ భూసేకరణ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదంతా చట్టవిరుద్ధంగా భూసేకరణ జరిగింది, మేము అధికారంలోకి వస్తే తిరిగి ఇచ్చేస్తామన్నారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి ఇవ్వలేదు. ఇప్పటికీ అందులో పరిశ్రమలు కూడా రాలేదు. ఒక బొమ్మల ఫ్యాక్టరీ, ఒక 4 హ్యాచరీస్ పెట్టారంతే. అందుకని ఒక 400 ఎకరాల్లో పెట్టారు. మిగతా భూమి అంతా కూడా వెనక్కి ఇచ్చేసేయాలి. వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత 2,000 ఎకరాలని తిరిగి రైతులకు ఇచ్చేసారు వాళ్ళ హయాంలో. మిగిలిన 8,000 ఎకరాలు కూడా చట్టవిరుద్ధంగా భూసేకరణ జరిగింది, అందులో పరిశ్రమలు రాలేదు. కాబట్టి ఈ నియోజకవర్గంలో కూడా కొత్తపల్లి మండలం ఉంది కాబట్టి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఈ భూములు ఈ దీని మీద అక్కడ యువత కూడా ఆందోళన చేస్తున్నారు కాబట్టి ఈ భూములు కూడా తిరిగి ఇవ్వడం ద్వారా పేదరిక నిర్మూలన ఈయనకు సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి న్యాయం జరిగేటట్టుగా ఉంటుందని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం.
దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి రిప్రజెంటేషన్.
రిప్రజెంటేషన్ ఆల్రెడీ అది.